DSC 2024 8th ranker Yugender గారిని మనం Rasko Samba ఛానల్ ఆధ్వర్యంలో చిన్న సత్కారం చేద్దాం. ఎందుకంటే సార్ మనకి Kallur మండలానికి చాలా మందికి పేదరికంలో మగ్గుతున్న విద్యార్థులకి అండ్ ఎన్నో ఫెయిల్యూర్స్ చూసిన విద్యార్థులకి చాలా ఆదర్శప్రాయుడు కాబట్టి సార్ని మనం చిన్న సత్కారం అంతే, చాలా అవుతుంది. Thank you sir. నమస్తే, మనం Khammam జిల్లా Kallur మండలం లక్ష్మీతండాలో ఉన్నాం. సో ఎర్లీ మార్నింగ్ వచ్చాం ఇక్కడ మనకి. ఎందుకంటే ఇప్పుడు DSC 2024లో సారు యుగేందర్ గారు డిస్టిక్ లెవెల్లో సోషల్ స్కూల్ అసిస్టెంట్ విభాగంలో 8th rank కొట్టారు. ఆయన ఒక గిరిజన బిడ్డ ఉండి ఓపెన్ లో 8th rank అన్నట్టు ఆయన కొట్టింది. సో మన Kallur మండలంలో కూడా ఎస్జిటిలో ఫస్ట్ ర్యాంకర్ ఉన్నారు, సెకండ్ ర్యాంకర్ ఉన్నారు. సో ఇంకా చాలా మంది ర్యాంకర్ మళ్ళీ బయాలజీలో కూడా ఉన్నారు. ఏదైనా సార్ ఒక పేదరికంలో ఉండి ఆయన ఈ పోస్ట్ కొట్టారు. ఆయన దారి అనేది ముళ్ళ బాటలో ప్రయాణించి, ఆయన దేమి దారి పూల బాట కాదు, ఆ ముళ్ళ బాటలో ప్రయాణించి అసలు నిరాశ నిస్పృహల మధ్య ఆయన ఇలా 8th ర్యాంకర్గా నిలిచారు. సో ఆయన చాలా మందికి ఆదర్శ ప్రాయులని మనం గ్రహించి మన Rasko Samba channel ఇక్కడికి వచ్చింది. సో మనం సార్తో మాట్లాడదాం. ఓకే సార్, మీ పూర్తి పేరు?
Bhavanath Yugender sir.
Banoth Yugender. Okay, ఇది లక్ష్మతండ.
Lakshmatanda.
Okay, మీరు ఇప్పుడు DSC స్కూల్ అసిస్టెంట్ సోషల్ విభాగం.
Social studies.
Okay, ఎంత ర్యాంక్ ఎంత సార్?
జిల్లాలో సోషల్ స్టడీస్ విభాగంలో 8th rank.
8th rank. Okay. So sir, మీరు ఇప్పుడు చాలా పూర్ అని విన్నాము మీ పేరెంట్స్ కానీ.
అవును.
ఇప్పుడు మీ నాన్నగారు వాళ్ళు ఏమన్నా ఎంప్లాయీసా?
లేదు లేదు, ఎంప్లాయ్ కాదు, ఎంప్లాయ్ కాదు.
ఎంప్లాయ్ కాదు. ఏమన్నా భూములు ఏం లేదు, ఎకరం భూమి ఉంది అంతే.
భూములు కూడా తక్కువ మాకు, ఎకరం ఎకరం వచ్చింది అంతే.
సో వీళ్ళు రైతు కూలీలు, మామూలుగా వ్యవసాయ కూలీలే మీ నాన్నగారు.
వ్యవసాయ కూలీలు.
వాళ్ళు ఏమన్నా చదువుకున్నారా?
మా నాన్న 5వ తరగతి వరకే చదివాడు.
సో వాళ్ళు పెద్దగా చదువుకుందేమీ లేదు, రైతు కూలీలు.
ఏమీ లేదు.
మీరే కొంచెం చదువుకొని. మీది విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది? మామూలుగా 1 to 5 ఎక్కడ జరిగింది?
1 to 5th Hanumatanda, మన హనుమాతండ.
అనమాట. ఓకే
తర్వాత 6th 7th Kallur లో girls high school, UPS అంటున్నారు ఇప్పుడు.
okay
8th నుంచి 10th మనకి high school, govt high school.
okay
తర్వాత inter Shantiniketan, degree Pratibha college, degree ఏమో Kistaram Holy Faith college.
okay okay
PG distance లో చేసిన వాలంటీర్ చేసుకుంటారు.
okay PG distance లో చేశారు.
అవును
ఓకే, ఇప్పుడు మీరు ఈ స్కూల్ అసిస్టెంట్ విభాగంలో ఇప్పుడు 8th ranker ఉన్నారు కదా, 8th ర్యాంకర్.
అవును సార్. సార్
యాక్చువల్ గా మరి మీరు వెంటనే సక్సెస్ వచ్చిందా? అసలు మీరు చాలా ఫెయిల్యూర్స్ జరిగినాయి అని విన్నాము.
అవునవును.
సో అసలు మీరు అటెంప్ట్స్ ఎట్లా ఇచ్చారు ఏంటి అసలు?
DSC కి సంబంధించి నేను 2008లో బీఈడి అవ్వగానే మాకు నోటిఫికేషన్ వచ్చింది.
2008లో బిఎడ్ చేస్తున్నారు, అప్పుడే నోటిఫికేషన్ వచ్చింది. జస్ట్ ఫ్రెషర్ మీరు. ఓకే,
అంటే ఆ సంవత్సరం చదువుతున్న వాళ్ళు, ఎగ్జామ్కి దగ్గరకు ఉన్న వాళ్ళు రాసుకోండి అన్నారు.
కొంచెం ఓకే.
రాసాం.
రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ 50,000 పోస్టులు. ఓకే ఓకే
అవును అవును. అందులో మెరిట్ లో ఉన్నాం. సర్టిఫికెట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది.
ఓకే
ఇక రేపు మనకు కౌన్సిలింగ్, ఎక్కడ పోస్ట్ అనేది చెప్తారు.
ఓకే,
ఇక మేము సంతోషంగా ఉన్నాం, వెళ్ళాం అనుకున్నాం.
జాబ్ వస్తుందా?
కానీ బీఈడి వాళ్ళు ఏం చేశారంటే కోర్టులో కేసు వేస్తున్నారు.
ఓకే
ఆ రోజు ఉదయం 10ంటికి స్టే, 10, 11 మధ్యలో స్టే వచ్చింది. మా కౌన్సిలింగ్ అక్కడ అయిపోయింది. మెరిట్ లో ఉండి కూడా వెనక ఉన్న వాళ్ళకి 30% రిజర్వేషన్ కల్పించడం వల్ల పోస్ట్ ఆగింది. దానివల్ల మేము నష్టపోయినాం.
ఓకే
అది ఈ మధ్యనే గవర్నమెంట్, రేవంత్ రెడ్డి ప్రభుత్వము వారి పట్ల సానుకూలంగా ఉండి ఈ మధ్యన వాళ్ళను కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకుంటామన్నారు.
ఓకే
అందులో నా పేరుంది.
ఓకే. దాంట్లో ఇప్పుడు ఆ విధంగా 30% లో లాస్ అయిన వాళ్ళకి ఇప్పుడు పోస్టులు ఇచ్చారు గవర్నమెంట్.
ఇప్పుడు ఇస్తుంది. కాకపోతే నేను అందులో ఉన్నాను.
ఓకే,
కాకపోతే మనకి రెగ్యులర్ DSC 2024 ఇప్పుడు పెట్టిన దాంట్లో కూడా మనకి 8th rank వచ్చింది.
ఎస్, 2008 మీరు ఏమన్నా ఫ్రెషర్. సో అప్పుడు చాలా మెరిట్ లో ఉన్నారు. బట్ 30% కోటా ఎడ్జిటీస్ వాళ్ళకి మన వాళ్ళకి ఇవ్వటం వల్ల బిఎడ్.
దీని వల్ల ఇవ్వడం వల్ల కోల్పోవడం జరిగింది.
సో మీరు అప్పుడు దాని మీద ఉంటే అయిపోయారు. నెక్స్ట్ మీరు నెక్స్ట్ 2011.
తర్వాత 2008-9 మధ్యలో ఇది సందిగ్ధంలో ఉన్నాం. తర్వాత మనకి మళ్ళీ పంచాయత్ సెక్రటరీ నోటిఫికేషన్ వచ్చింది 11లో. ఇక దీన్ని ఎట్టాగైనా సాధించాలని కొద్ది పట్టుదలతో కష్టపడి బాగా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా. సొంతగా ఓన్గా 4-5 నోట్స్లు సొంతగా తయారు చేసుకున్నా.
ఓకే,
గట్టిగా ఎట్టి పరిస్థితిలో కొట్టాలా, మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇంట్లో ఇబ్బందులు, పిల్లల చదువులు ఉన్నాయి.
మ్యారేజ్ అయ్యే ఉందా?
మ్యారేజ్ అయ్యే ఉంది నాకు, డిగ్రీ చదువుకున్నాను మ్యారేజ్, పిల్లలు ఏమేం చేయాలి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే, పిల్లలు. సో వాళ్ళు మెయింటైన్ చేయాలి.
దాంతో గట్టిగా నోట్స్ అవి తయారు చేసి చదివినా. అయితే ఏంటంటే భయం అనేది ఉంది, ఈ జాబ్ రాకపోతే నా పరిస్థితి ఏంటనే భయం వల్ల హాల్ టికెట్ నెంబర్ డబుల్ చేసేటప్పుడు చిన్న మిస్టేక్ జరిగింది. ఇన్విజిలేటర్ మేడం ఇట్లా ఇట్లా మిస్టేక్ జరిగింది మేడం, ఏదన్నా దాన్ని అరేంజ్ చేసే అవకాశం ఉందంటే, లేదు లేదు అది ముట్టుకోవద్దు, అది అటు నుంచి మిగతా దిద్దుకో అన్నారు. నాకు తెలుసు అది తీసుకోవడం, కానీ పేపర్ చూస్తేనేమో నేను చదివినా కదా గట్టిగా, అంతా తెలిసిపోయి ఉన్నాయి. 246 అటు వచ్చినాయి, ఎస్టీలో నేనే టాపర్ ఉన్న ఆ సంవత్సరం వచ్చేది నాకు, బబులింగ్ వల్ల పోయింది అది. ఇక దాంతో కొన్ని రోజులు బాగా బాధపడ్డా.
తర్వాత మళ్ళా ఇక
అంటే ఇప్పుడు బబ్లింగ్ జస్ట్ మనం అంత బాగా చదివి ఉండి మన పేపర్ అంతా వచ్చి కూడా బబ్లింగ్ లో మిస్టేక్ వల్ల కోల్పోవటం అనేది చాలా బాధాకరం.
బెటర్
సో ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్ కూడా కొంత బెటరే అంటారు.
బెటర్, చాలా బెటర్, అసలు చాలా బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఒక పేద విద్యార్థి ఎంతో కష్టపడి చదువుతాడు. అది ఏంటంటే ఈ జాబ్ రాకపోతే నా పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి అనే భయంలో వణుకు అనేది మిస్టేక్ అవుతున్నాయి.
బబ్లింగ్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
అది ఆన్లైన్ ఎగ్జామ్ అనేది చాలా బెటర్, చాలా బెటర్. ఆ సంవత్సరం అట్లా పోయింది. ఇక తర్వాత కుటుంబ పోషణ కోసం వాలంటీర్గా తండాలను చేసిన
11 తర్వాత వాలంటీర్ జాయిన్ అయ్యారా?
12 ఇది జరిగింది.
ఓకే.
11 నోటిఫికేషన్ 12 ఎగ్జామ్ జరిగింది.
సో మీరు బబ్లింగ్ మిస్టేక్ వల్ల మీరు మెరిట్లో ఉండి కూడా రాలేదు.
రాల.
సో నెక్స్ట్ వాలంటరీ,
ఆ తర్వాత ఇక్కడ వాలంటీర్గా చేసిన,
విద్యా వాలంటరీగా జాయిన్ అయ్యారు. హనుమా తండాలు, అది లక్ష్మణ తండాలు.
ఇక్కడ లక్ష్మీ తండాలో ఒక 2 సంవత్సరాలు చేసిన. ఆ తర్వాత బత్తులపల్లిలో ఒక 2 సంవత్సరాలు చేసిన. అక్కడ ఉన్నప్పుడే మళ్ళా నేను DSC కి గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వటం అనేది జరిగింది. అయితే గ్రూప్ 2 కూడా 4 మార్కులు 460 అట్లా వచ్చినాయి. 4 మార్కులు తేడాతో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎంపిక కాలేదు. కాకపోతే DSC కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ 2017 నోటిఫికేషన్కి ఎంపికైనా.
16లో కూడా మీరు బాగా హార్డ్ వర్క్ చేశారు, కానీ అప్పుడు కొంచెం పేపర్ ఏదో కొద్దిగా డిఫికల్టీ లేకపోవటం వల్ల కొంత ఇదైందని విన్నాం.
అవును అవునవును, కరెక్ట్. అది ఏంటంటే పేపర్ కొంత ఈజీగా ఇచ్చేసాడు. ఎవరికన్నా కొద్దిగా టఫ్ ఇస్తే టాలెంట్ ఉన్నోడు బయటకు వస్తాడు.
వస్తారు.
అయితే ఆ సంవత్సరం కొద్దిగా ఈజీగా ఉందనే టాక్ వచ్చింది.
ఓకే,
సరే ఏదేమైనా కూడా ఆ సంవత్సరం మనకు అది దగ్గరకు వచ్చిపోయింది.
దగ్గరకు వచ్చేసి పోయినాం. ఓకే.
సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే DSC 2017 అదే సంవత్సరం అదే టైము దానికి వెళ్ళడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ అయినా కానీ అది రాలేదు. సో దాంతో ఇక మళ్ళా 2018 notification junior panchayat secretary. So ఇది నోటిఫికేషన్ వచ్చింది. ఇక దీనిలోనే ఎట్లా సాధించాలని మళ్ళా గట్టిగా చదవటం, ఇది రాయటం ఓపెన్లోనే వచ్చింది. నాకు ఏది వచ్చినా ఓపెన్లోనే వస్తున్నాయి. అది కూడా ఓపెన్, జూనియర్ పంచాయత్ సెక్రటరీ ఓపెన్లో వచ్చింది. తర్వాత ఇక దానికి జాయిన్ అయినా. కాకపోతే అది కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకున్నారు 4 years కానీ.
4 years చేశారు. ఓకే,
సరే 4 years అన్నారు కానీ 5వ సంవత్సరంలో పర్మనెంట్ అయింది.
మనకి జీవనోపాధి లేదు, పిల్లలు చదువుకుంటున్నారు, సో మనకి ఏదో ఒకటి కావాలి.
ఏదో ఒకటి కావాలి కాబట్టి
మరి మీకు ఇన్ని ఫెయిల్యూర్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ ఓకే, కానీ మీకు ఇన్ని ఫెయిల్యూర్స్ వస్తున్నాయి, సెక్రటరీ చేస్తున్నారు, మళ్ళీ DSC రాసి అసలు నేను సక్సెస్ అయితే ఇప్పుడు పిల్లలు అందరూ చేసే మిస్టేక్స్ ఏంటంటే రాస్తున్నారు 1 or 2 times, లాస్ట్కి వచ్చేటప్పుడు చదువుతున్నారు, మనం చదివినా రాదు ఇక వేస్ట్ అనే టైప్ లో వాళ్ళు ఇట్లా అయిపోతుంది, వదిలేస్తున్నారు.
అవును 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 వదిలేస్తా అవునవును
దగ్గర 70% చదివి ఆ 30% వచ్చేటానికి మనకు రాదులే, చాలా మంది ఉన్నారు, ఆ ఫ్రెషర్స్ బాగా టాలెంట్ ఉన్నారు అనే టైప్ లో ఫీల్ అయ్యి ఆపేస్తున్నారు.
అవును అవును
మరి మీరు అసలు 8th లో మొదలుపెట్టి ఇట్లా లాక్కుంటూ లాక్కుంటూ లాక్కుంటా మళ్ళీ ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ ఉండి DSC కొడతా అని అసలు చదవాలి అనే అంత మీకు ఎట్లా అది?
అవును. యాక్చువల్గా ఏంటంటే 2004లోనే నేను గ్రూప్ డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది. అప్పుడు గ్రూప్ 1 ప్రిలిమినరీ రాసిన, అది కూడా క్వాలిఫై అయినా నేను, అది కూడా క్వాలిఫై అయినా, మెయిన్స్ కూడా డిగ్రీ చదువుకుంటున్నా.
రాసారు. ఓకే. డిగ్రీ చదువుకుంటూ
దాంతో నేను అది మెయిన్స్ కూడా రాసిన. ఎప్పుడు ఏ ఎగ్జామ్ రాసిన 2004లో.
2004లో. ఓకే ఓకే.
అయితే ఏ ఎగ్జామ్కైనా సరే చదవడం వరకే మన పని. రిజల్ట్ గురించి ఎక్కువగా ఒత్తిడి గురవుతున్నాం, ఫెయిల్ అవుతున్నాం.
ఓకే.
కాబట్టి మనం అట్లా ఆలోచించకూడదు. ముఖ్యంగా అయితే ఈ 2024 DSCకి అయితే ఈ ఫెయిల్యూర్స్ అవగాహన దీని గురించి బాగా ఆలోచించిన, రిజల్ట్ గురించి ఆలోచించడం వల్లనే నేను ఎక్కువ ఫెయిల్ అవుతున్నా.
ఫెయిల్యూర్. ఓకే.
ఆ రిజల్ట్ గురించి నేను ఆలోచించకూడదు, చదవటం వరకే మన పని, బాగా చదివితే అదే రిజల్ట్ వస్తుంది అని ఇక ఈసారి రిజల్ట్ గురించి ఆలోచించాల, వదిలేసిన.
నేను చదవాలి, రాయాలి. ఓకే.
ఎందుకంటే ఆలోచించడం వల్లనే సగం ఫెయిల్ అవుతున్నాం. కాకపోతే ఏంటి, ఎట్లా నేను ఫెయిల్ అయినా కదా, 2012లో ఫెయిల్ అయినా. కాబట్టి ఈసారి నేను అట్లేం ఆలోచించాల, చదువుదాం, మన ఎఫర్ట్ మనం పడదాం. పంచాయత్ సెక్రటరీగా మాకు ఒత్తిడి బాగానే ఉంటుంది, ప్రెజర్ బాగానే ఉంటుంది, టైమింగ్స్ కూడా పర్టికులర్ టైమింగ్స్ ఉండవు.
అవును మీకు చాలా కష్టం అసలు.
అయినా కూడా నేను ఇంటికి వచ్చిన తర్వాత మనకున్న కొద్ది సమయం కూడా DSC ప్రిపరేషన్కి ఉపయోగించుకున్నా. బయట తిరగటం కానీ అలాంటివి ఏం చేయకుండా పూర్తి సమయం చదవడానికి ఉపయోగించు. దానివల్ల మనం ఫెయిల్యూర్స్ గురించి వదిలేసినాం.
ఓకే.
ఎందుకంటే దాని గురించి ఆలోచించి కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం.
ఫెయిల్యూర్ వస్తుంది, మనం ఎంత చదివినా రిజల్ట్ వస్తుందో లేదో అన్నప్పుడు ఆటోమేటిక్ గా ఫెయిల్యూర్ వస్తుంది అంటారు.
వస్తున్నాం. నేను ఒకటే ఎప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు మనం గతం గురించి ఆలోచించి కూర్చుంటే ముందుకు వెళ్ళలేము. కాబట్టి దాన్ని వదిలేసి మనం సాధించాలా, మన పిల్లలకి ఏదైనా దారి చూపించాలా, వాళ్ళు చదువుతున్నారు, వాళ్ళకి మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి కదా, కాబట్టి ఏదో ఒకటి ఉంటేనే వాళ్ళకి మనం చదివించగలుగుతాం.
ఓకే. చాలా.
మంచి చదువులు చదివించాలంటే ఆర్థికంగా మనం కొద్ది మంచి స్థితిలో ఉండాలి. కాబట్టి ఆ ఉద్దేశంతోనే గట్టిగా చదివిన.
అదే ఇప్పుడు మీరు పంచాయత్ సెక్రటరీ చేస్తున్నారు కదా, ఈవినింగ్ వస్తారు, వచ్చేటాలకి వాళ్ళకి ఒక గది, మీకు ఒక గది ఉంటుంది.
అవును అవును అవును
సో వాళ్ళిద్దరు పిల్లలు, మీ ఇద్దరు పిల్లలు అండ్ మీ పేరెంట్స్ కూడా ఏండే ఉంటుంటారు, తిరుగుతుంటారు.
అవును.
సో మరి మీకు చదువుకోవటానికి అసలు ఎట్లా పాసిబుల్ అయింది? ఇటువంటి గృహాల్లో చదువుకోగలుగుతా?
వాస్తవంగా అయితే చదువుకోవడం చాలా ఇబ్బంది. ఎందుకంటే మనకు డిస్టర్బెన్స్ అనేది ఉంటది. మనకంటూ చదువుకోవడానికి ప్రశాంతమైన వాతావరణం అనేది ఉండాలి. నేనైతే ఎక్కువగా బయటకు వెళ్ళి చదివిన, చెట్ల కింద తోటల్లో కూర్చొని విడిగా డాబా పైకెక్కి చదివిన. అయితే ఇలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే మనకు లైబ్రరీ అనేది చాలా అవసరం.
ఇది ఒక రెవెన్యూ డివిజన్ కేంద్రం సార్. ఇక్కడ మనకి రెవెన్యూ డివిజన్ కేంద్రం అంటే చాలా పెద్దది కదా.
అవును అవును
సో మళ్ళీ Kallur అనేది ఎడ్యుకేషన్ కి ఎప్పటి నుండో చాలా ప్రాముఖ్యత ఉంది.
అవును
సో మన పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు చదువుకోవటానికి ఎక్కడెక్కడికో పోయి చదువుకోవటం, ఇళ్లలో ఫ్రీగా లేదు, తోటలలో చదువుకోవటం అది ఇది అవుతుంది.
ఫ్రీగా లేదు. అవును. చెట్ల కింద కూర్చోవడం.
ఇంకా మనం ఇప్పుడు సిటీస్ లో అబ్జర్వ్ చేసినట్టయితే ఇప్పుడు మనము Khammam కానీ హైదరాబాద్ లో చూస్తే ఇప్పుడు పిల్లలు రూమ్ లో ఉండి రీడింగ్ రూమ్స్ వస్తున్నాయి.
అవును
రీడింగ్ రూమ్స్ వాళ్ళకి మంత్లీ 2000 or 3000 pay చేయాలి.
అవును అవును
సో ఉదయం 7ంటికి పోతారు వాళ్ళు, నైట్ కూడా ఆడనే ఉంటారు చదువుకోవటానికి, ఎందుకంటే వాళ్ళ పీస్ఫుల్ వెదర్ కావాలి కాబట్టి.
అవును.
సో ఆ రీడింగ్ రూమ్స్ ఇప్పుడు బాగా ఇదవుతుంది. సో పిల్లగాళ్ళు కూడా మాక్సిమం వెళ్ళిపోయి, ఎందుకంటే ఇక్కడ స్కోప్ లేనప్పుడు ఏం చేస్తారు సార్, వెళ్ళిపోయి రూమ్ తీసుకొని రీడింగ్ రూమ్స్ లో చదువుతున్నారు.
అక్కడికి వెళ్ళి చదువుతారు. అవును అవును చదువుతారు. అవును
సో మన Kallur రెవెన్యూ డివిజన్ కేంద్రం మన చదువుకి ఎప్పటి నుండో Kallur చాలా ప్రాముఖ్యత కలిగింది.
అవును
సో మరి Kallurలో లైబ్రరీ అనేది లేదు, అసలు ఉన్న ఒక రూమ్ ఉంది, అదంతా కూలిపోయేటట్టుంది, బుక్స్ కూడా లేవు.
అవును.
మీరు ఎప్పుడైనా దాన్ని యూటిలైజ్ చేశారా ఈ మధ్యలో? మన పిల్లలకే లైబ్రరీ ఉంటే బెటరా కాదా? అది
నేను 2008 ఆ సమయంలో అయితే లైబ్రరీ అదే ఇప్పుడు మంచిగా లేదులే, కానీ అప్పట్లో చదువుకోవడానికి బాగానే ఉండేది.
ఒక రూమేనా?
ఒక్క రూమే కాకపోతే ఉన్నాయి ఒక 15 10 సీట్లు అట్లా అట్లా ఉంటాయి.
ఎన్ని సీట్స్ ఉంటాయి? 10 సీట్లు, 15 సీట్లు ఉంటాయి. ఓకే,
నేను 2008 నుంచి 12 గ్రూప్ 2 అవి రాసినప్పుడు అసలు బాగానే చదివిన, అప్పుడు బాగానే ఉంది.
వెళ్ళారు.
కానీ ఇప్పుడు ఈ మధ్యన చూస్తే అంత స్థితిలో ఉంది.
లేదు, మొత్తం అసలు కూలిపోయే స్థితిలో ఉంది, బుక్స్ అన్ని ఫంగస్ పట్టి ఉన్నాయి.
అది ఏంటంటే నిరుద్యోగులకు చాలా ఉపయోగకరంగా ఉండే విధంగా దాన్ని మారిస్తే బాగుంటుంది.
అంటే ఇది ఒక రెవెన్యూ డివిజన్ కేంద్రం సార్. ఇది ఒక 10 సీట్స్ ఉంటే ఆడ ఏంటి అసలు ఆడ పాసిబుల్ అది?
అవును, పాసిబుల్ అంటే కొద్దిగా సీట్లు పెంచితే మంచిది. ఎందుకంటే చాలా మంది ఉంటారు. రెవెన్యూ డివిజన్ అంటే మన దగ్గర ఎక్కువ మంది చదువుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇంకా గవర్నమెంట్ మరి మంచి ఉద్దేశంతో
ఒక పెద్ద లైబ్రరీ, ఒక 100 సీటింగ్ ఉంది, 24 అవర్స్ మనకుంటే రెవెన్యూ డివిజన్ అంటే పిల్లలు, పేద పిల్లలు చదువుకోవడానికి ఉపయోగపడుద్ది.
ఉంటే బాగుంటది, ఉపయోగపడిద్ది. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో చదువుకోవడానికి ఇబ్బంది, డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి చదువుతారు కదా, కాబట్టి మంచిగా ఉంటది. మరి దాన్ని కొద్దిగా పెంచితే బాగుంటది. కూర్చునే సీట్ల కెపాసిటీ కూడా పెంచి మంచిగా చేస్తే బాగుంటుంది అనేది ఆలోచన.
ఓకే.
ఎందుకంటే నేను చదువుకున్న గతంలో బాగా ఉపయోగపడ్డది నాకు అప్పుడు 2008 DSC కానీ 2012కి కానీ బాగానే ఉంటది.
ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే ఇప్పుడు మనకి రిజల్ట్ అనేది చూడకుండా మాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి చదివితే ఆటోమేటిక్ రిజల్ట్ వస్తుందని చెప్తున్నారు.
అవునవును.
సో
అందులో ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే ఈ నేను ఎగ్జామ్ ఉన్నా ఉండకపోయినా నేను చేసింది ఏంటంటే ఎగ్జామ్ గురించి ఎప్పుడు నోటిఫికేషన్ సంబంధం లేకుండా నేను ఎప్పుడు కూడా కరెంట్ అఫైర్స్ చదువుకుంటూనే సబ్జెక్ట్ ఏదైనా దొరికినా ఓకే ఇది మనకు ఉపయోగపడిద్ది, చదివింది ఎప్పుడు వేస్ట్ అవ్వదు, ఏదో ఒక టైంలో ఉపయోగపడిద్ది.
ఓకే, కానీ అంటే వస్తుంది అనేది లేదు.
ఎందుకంటే నాకు ఏమైందంటే ఎట్లా ఇది ఉదాహరణ తీసుకున్నా అంటే 2012లో నేను 4-5 నోట్లు ఓన్గా ప్రిపేర్ చేసిన.
ఓకే.
2018కి నేను టైం ఇవ్వాలి, అప్పుడు గవర్నమెంట్ సడన్గా పెట్టింది, చదవడానికి టైం లేదు, అప్పటికప్పుడు చదివే వాళ్ళకి రాలా అది. అప్పుడు మనం 2012లో గట్టిగా చదువుకున్నాం, ఆ చదివి వేస్ట్ అవ్వాలి నాకు.
ఓకే.
2018 జూనియర్ పంచాయత్ సెక్రటరీ ఉపయోగపడ్డది. దాంతో నేను 2019లో జూనియర్ పంచాయత్ సెక్రటరీ జాయిన్ అవ్వగలిగిన.
ఓకే.
అది మైండ్ లో ఉంది, అంటే మనం చదివింది వేస్ట్ అవ్వదు కాబట్టి నోటిఫికేషన్ DSC వస్తుంది, ఎప్పుడైనా వస్తుంది కదా, రాకుండా అయితే ఆగదు కదా, ఏదో ఒక రోజు తీస్తాడు అని ఇక నేను చదువుతూనే ఉన్నా.
వేస్ట్ అవ్వదు.
దానివల్ల మనం ఈరోజు ర్యాంక్ రాగలిగింది.
కంటిన్యూస్ లెర్నింగ్ నిరంతరం చదువుకుంటూనే ఉంటే ఆటోమేటిక్ గా ఎప్పుడో ఒకప్పుడు హెల్ప్ అవుతుంది.
అవును
సో దాన్ని మనం ఎప్పుడు మధ్యలో వదిలేయవద్దు.
అవును
అండ్ తర్వాత మనకి రిజల్ట్ వస్తుందా లేదా అని భయపడొద్దు.
అవును.
ఇట్లా.
ఈ రెండు అంశాలు మెయిన్గా నా విజయానికి దోహదం. మీరు అన్నట్టు కరెక్ట్ అది.
ఓకే.
ఎందుకంటే రిజల్ట్ గురించి ఆలోచిస్తే మనం ముందుకు వెళ్ళలేము కాబట్టి దాని గురించి నేను పట్టించుకోలేదు. నిరంతరం ఈ చదవటం కానీ, కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసుకోవటం కానీ ఇది ఒకటి చేయగలుగుతున్నాను. ఈ రెండింటి వల్లనే ఈ విజయం.
ఇప్పుడు మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
మా పాప వచ్చేసి బీటెక్ థర్డ్ ఇయర్, బాబు వచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్.
మరి వాళ్ళు ఫీల్ ఏంటి ఇప్పుడు మీ జాబ్ వచ్చింది కదా?
మా పాప అయితే ఇది DSC 8th rank అనగానే అది చాలా సంతోషించింది.
ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు చదివిన చదువు కాడికి మీరు జాబ్ చేసి వస్తూ సెక్రటరీ మళ్ళీ వచ్చి చదువుతుంటారు కదా, వాళ్ళు చూస్తుంటారు కదా మిమ్మల్ని, వాళ్ళ ఫీల్ ఏంటి?
అవును అవునవును. ఒకసారి ఏమైందంటే 2008 బీఈడి మా పిల్లల్ని నేను స్కూల్కి పంపించి మా పాపను నేను కూడా బ్యాగ్ చదివి అన్ని చెప్పి బీఈడికి వెళ్ళేది, ఇద్దరు కలిసి వెళ్ళేది.
ఓకే.
వాళ్ళు మా డాడీ మంచిగా కష్టపడుతుండే, ఏదో ఒక రోజు మంచి ఉద్యోగం వస్తుంది అనే ఆలోచన వాళ్ళు కూడా కలిగారు.
ఓకే. మీరు పత్తలపల్లి కూడా సైకిల్ మీద వెళ్ళేదా?
సైకిల్ మీదనే వెళ్ళా, సైకిల్ మీదనే వెళ్ళా.
ఎలా అంటే చాలా పూర్ అన్నట్టు.
అవును
ఓకే, ఇప్పుడు ఏంటంటే మీరు మెయిన్ మాకు ఇప్పుడు మీలాంటి వాళ్ళు అంటే మనం ఇది చెప్తుంటే ఒక సినిమా స్టోరీ లెక్క అనిపించవచ్చు, బట్ ఒక పేదరికంలో ఉండి పెళ్లి చేసుకొని పిల్లల్ని చదివించుకుంటూ అది ఒక విద్యా వాలంటీర్గా చేస్తూ మనం ఎంతో హార్డ్ వర్క్ చేసి కూడా చివరికి మళ్ళీ మనం ఆ బబ్లింగ్ దగ్గర కానీ అండ్ చాలా దగ్గరకు వచ్చి ఆ 30% కోటా మిస్ అవ్వటం వల్ల కానీ ఇప్పుడు చాలా ఇవన్నీ చూశారు.
అవును అవును అవును
సో ఇవన్నీ చూసి కూడా మళ్ళీ లాస్ట్కి నేను కొడుతున్నా లేదా అని అటువంటి ఆలోచన లేకుండా మీరు కొట్టారు. సో ఇటువంటి మీ స్టోరీ పిల్లలకి ఇప్పుడు వచ్చే యూత్ ఎట్లుందంటే చాలా ఫాస్ట్ ఉన్నారు.
అవునవును
అండ్ వాళ్ళు ఏంటంటే కొడితే గోల్ ఏమైనా కొట్టేసా లేకపోతే వెయిట్ చేసి ఇట్లా వదిలేస్తారు కదా.
అవును అన్నారు. అవునవును.
అందుకే అటువంటి వాళ్ళకి మీ స్టోరీ ఒక ఇన్స్పిరేషన్ ఉండాలని మేము మిమ్మల్ని ఎంచుకున్నాం సార్. అటువంటి యూత్ కి ఇప్పుడు ఎలా మీరు సజెషన్ ఇస్తారు?
ఎప్పుడైనా సరే మనము ఏదైనా సాధించాలి అంటే మన ఫస్ట్ ప్రయత్నంలోనే రాదు. ఒకటికి రెండు సార్లు మనం ప్రయత్నం చేయాలి. ఫెయిల్ అయినంత మాత్రాన మనం డీలా పడిపోయి ఇక నా వల్ల కాదు అని అనుకోవద్దు.
ఇది కాంపిటేటివ్ వరల్డ్ కదా సార్, గవర్నమెంట్ కాంపిటేటివ్ లక్షల కొట్టాలంటే.
అవును, వచ్చేదాకా కూడా మనం పోరాడుతూనే ఉండాలి. వస్తుంది, మనం ఆ వేలో ఉంటే ఏదో ఒక రోజు మనకు విజయం అనేది తప్పనిసరిగా వస్తుంది. నేను ఎండాకాలంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను వాలంటీర్గా చేస్తాను కదా, ఖాళీ టైం మనకు ఎండాకాలం సెలవులు ఉంటాయి కదా, మామిడికాయ తోటలకు వెళ్ళేది ఆర్థిక ఇబ్బందులు. మా మిస్సెస్ అయితే పనులకు వెళ్ళేది. ఇది మాకు ఆర్థిక ఇబ్బందులు కాబట్టి ఇక ఈ కుటుంబ పరిస్థితులు మనకు ఏంటంటే యువత గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తారు.
అంతే కదా, ఏం లేదు కదా.
కాబట్టి వాళ్ళ కష్టాన్ని మనం అర్థం చేసుకుని ఫస్ట్ మనకు ఫెయిల్యూర్ రావచ్చు, అంత మాత్రమే డీలా పడిపోకుండా ప్రయత్నం వచ్చేదాకా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఆ చదివే క్రమాన్ని ఆపకూడదు. ఆపితే మనం ఆగిపోయినట్టే. చదువుతా ఉంటే నోటిఫికేషన్ ఇది కాకపోతే ఇంకొకటి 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 ఇట్లా అన్ని ఎగ్జామ్స్ రాస్తా ఉంటే ఏదో ఒకటి తప్పనిసరిగా వస్తుంది.
సార్ ఇప్పుడు DSC 2024 notification ఇచ్చారు.
అవును
సో ఎగ్జామ్ కూడా చాలా మంది ఇంకా పోస్ట్పోన్ కావాలన్నారు. సో గవర్నమెంట్ మాత్రం పెట్టేసింది అండ్ రిజల్ట్స్ కూడా తొందరగా ఇచ్చింది. 9th postings కూడా ఇస్తా అంటున్నారు.
అవును, మంచి మంచి శుభపరిణామం అది.
ఇది ఒక మంచి సందర్భమే నాకు తెలిసి. బట్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే నోటిఫికేషన్స్ వస్తున్నాయి Telangana లో.
అవును
ఇది బాగా, ఇది అసలు చాలా బాధాకరమైన సంఘటన. Telangana లో నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఎగ్జామ్స్ సరే లీకేజ్, కోర్టులో పోవటము, ఇయర్ ఇయర్స్ అంటే ఇవాళ 20లో నోటిఫికేషన్ వస్తే 24కి కూడా క్లోజ్ కాని పరిస్థితి.
అవును
కొంతమంది పిల్లలు అంటే కొంతమంది వదిలేస్తారు, ఏది సరే చదవని వాళ్ళు సరే కోర్టు పోతారా ఇది చదివే పిల్లలు పిచ్చోళ్ళు అవుతున్నారు సార్.
అవును
నైట్ 12, 2 కావచ్చు. ఇప్పుడు మీరు అన్నారు నిరంతరాయంగా చదివే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పిచ్చోళ్ళు అవుతున్నారు.
అవును అవును
ఎందుకంటే కంటిన్యూస్ కావాలి, నోటిఫికేషన్ 20లో వస్తే 24 కూడా పూర్తి కాని పరిస్థితి.
అవును
సో అట్లా అసలు నేను చూస్తున్నా నా కళ్ళారా 24, 4-5 సంవత్సరాలు కూడా కంటిన్యూస్ గా రేత్రి పిచ్చోళ్ళక వాళ్ళు పేరెంట్స్ దగ్గర పోలేరు, సినిమాలు చూడలేరు, అసలు అంత పండుగలు పబ్బాలు ఏం లేకుండా చదువుతున్నారు.
అవును అవును అవును.
సో మరి గవర్నమెంట్ కూడా ఇప్పుడు నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు త్వరగా ఎట్లా కంప్లీట్ చేస్తే బెటర్ అంటారు?
ఇప్పుడున్న ప్రభుత్వం అయితే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇస్తా ఉంటుంది.
ఇది అప్పుడు వస్తుంది ఓకే, అంత ముందు జరిగిన
అంతకుముందు అయితే ఏంటంటే బాగా డిలే అయ్యేది, కోర్టులో కేసులు వేయటం, విలువైన సమయం మొత్తం వేస్ట్ అవుతుంది. గ్రూప్ 1 లో 2011 గ్రూప్ 1 నేను 2004లో రాసిన క్వాలిఫై అయినా, తర్వాత మెయిన్స్ అది నాకు రాలేదు కానీ 2011లో కూడా రాసిన, అది కూడా క్వాలిఫై అయినా.
11,
అది కోర్టు కేసు పడి 17, 18కి వచ్చింది.
18 posting 8 years.
8 years ఇలా కోర్టు కేసుల వల్ల కొంత డిలే అవుతుంది. ఇది
2017 group 2 అది అది అంటే
అందుకనే ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడైతే ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఇస్తామంటున్నారు.
ఓకే. ఇప్పుడు క్యాలెండర్ వస్తే ఓకే.
ఇలా ఇస్తే బాగుంటది. ఇప్పుడు DSC రిక్రూట్మెంట్ ఇది బాగుంది, అనుకున్న విధంగా కంప్లీట్ చేస్తున్నారు. ఇలా చేస్తే చాలా సమయం కలిసి వస్తుంది. ఇప్పుడు రానిటువంటి జాబ్ రానటువంటి వాడు ఏం చేస్తాడంటే ఇంకో దానికి ప్రిపేర్ అవుతాడు.
అవుతారు.
అలా కాకుండా సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకో దానికి ప్రిపేర్ కాలేడు, ఇది వస్తుందేమో ఆ సందిగ్ధంలో చదవలేడు,
అవ్వలేదు. అండ్ పేదరికంలో ఉన్నోళ్ళు 7-8 సంవత్సరాలు రన్నింగ్ చదవాలంటే అసలు పాసిబుల్ సార్ అసలు?
చాలా ఇబ్బంది అవుతుంది, అది పాసిబుల్ కాదు. కాబట్టి ప్రభుత్వము ఇప్పుడు తీసుకున్న నిర్ణయం బాగుంది, ఇది కంటిన్యూ చేస్తే బాగుంటది.
Job calendar.
Job calendar దాని ప్రకారము రిజల్ట్ ఇవ్వటం కానీ ఇదంతా రిక్రూట్మెంట్ కొద్దిగా స్పీడప్ గా మంచిగా చేస్తే నిరుద్యోగులకు న్యాయం జరిగిద్ది. ఇప్పుడున్న ప్రభుత్వం అయితే అలాగే చేస్తుంది, మంచిది. అది
ఓకే. పేదోళ్ళకైతే ఇట్లా పోస్ట్ పోన్ చేసి ప్రొలాంగ్ చేయడం వల్ల ఓకే.
చేయకుండా ఉంటే బాగుంటది, పోస్ట్ పోన్ చేయకూడదు.
ఈ సార్ వల్ల ఫ్రెండ్ సార్ మంచి కోరుకున్న వ్యక్తి, సారు ఆ జాబ్ కొడతారని బాగా ప్రోత్సహించారట వాళ్ళ ఫ్రెండ్ ఎవరు. సో ఆయన గురించి చెప్తారు ఒకసారి సార్ చెప్పండి.
నేను నాకు ఇంటర్లోనే శాంతినికేతన్లో చదివేటప్పుడే నా జూనియర్, అప్పటి నుంచే తెలుసు.
ఓకే.
అనుకోకుండా నాకు పోస్టింగ్ చంద్రపట్లో వచ్చింది, Panchayat secretary, junior panchayat సెక్రటరీగా.
Panchayat secretary.
అక్కడ మళ్ళా అక్కడ అంతకుముందు క్లాస్మేట్ కదా, జూనియర్ కదా, అక్కడ మళ్ళీ కలవటము, అప్పటి నుంచి మా ఇద్దరి మధ్య మళ్ళా స్నేహము.
Okay.
నేను ఇట్లా చదువుతున్నా ఇట్లా చదువుతున్నా అంటే నువ్వు సాధిస్తావు, నేను ఇది ఉంది, కెపాసిటీ ఉంది. నాకు ఇంటర్లో ప్రతిభ అవార్డు వచ్చింది 747.
Inter. Okay. అది గవర్నమెంట్.
అప్పుడు అవార్డులు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, అప్పుడు నాకు ఇచ్చారు.
ఓకే ఓకే. ఓకే.
సో ఐడియా ఉంది ఆయనకి, నువ్వు చదువుతావు, నువ్వు అట్లా వచ్చింది, నేను ఇది ఉందని. DSC చదివేటప్పుడు బాగా ఎంకరేజ్ చేసింది, ఎగ్జామ్ రాసేటప్పుడు నాతో పాటు వచ్చిండు, ఇలా పెద్దానికి నాతో కూడా ఉంటాడు. పాజిటివ్ గా మనల్ని చేసే వాళ్ళు
అట్లా మనకి ఎవరైతే మోటివేట్ చేసి నీకు సత్తా ఉందన్నప్పుడు మనకు ఆటోమేటిక్ గా.
మన నమ్మకం అనేది ఉంటది. అలాంటి వాళ్ళు మన చుట్టూ ఉంటే మనం ఇంకా ఈజీగా సాధిస్తాం. అలాంటి వాళ్ళు కాకుండా నీ వల్ల కాదు, నీ చేత కాదు ఇలా అనే వాళ్ళని మనం కొద్దిగా దూరంగా ఉంచాలి.
ఓకే.
లేకపోతే మనం మన మీద మనకే నమ్మకం పోతుంది.
అవునవునవును.
అవును.
ఓకే ఓకే.
ఈయన పేరు అర్జున్, తిప్పారెడ్డి Arjun, Chandrupatla పంచాయతీలో.
Arjun Tippareddy Arjun Chandapatla. Okay okay ఓకే. మన యుగేందర్ గారు సతీమణి ఉన్నారు. ఏం పేరండి?
ఝాన్సీ.
ఝాన్సీ గారు, వాళ్ళ మామయ్య కూతురు. సో ఆమె గారు కూడా ఓన్లీ చదువుకోలేదు అని చెప్తున్నారు. చదువుకున్నారు ఏమన్నా?
అసలు చదువుకోలేదు.
అసలు చదువుకోలే, అసలు చదువుకోలేదు. సార్కు పెళ్లి త్వరగా అయిపోయింది, ఎప్పుడు పెళ్ళి అయింది సార్కు, ఇద్దరు పిల్లలు. సో సారు మొన్న సెక్రటరీ 18లో వచ్చిందిలే కానీ బట్ ఆయన ఉద్యోగం చేసుకుంటూ కూడా ఇంటికి వచ్చారు. మరి సారు ఇట్లా ఎప్పటి నుండి మీ పెళ్ళైన కాడ నుండి చదువుతున్నారు కదా మరి మరి అసలు ఉద్యోగం వస్తుంది అనుకున్నారా మీరు?
అనుకున్నాము వస్తుంది చదువుకున్నారుగా.
ఓకే, చదువుకున్నారు కాబట్టి కంపల్సరీగా వస్తుంది అనుకున్నారు.
అవును,
సో మరి మీరైతే పెద్దగా చదువుకోకపోయినా మరి మీరు సారు చదువులో మీరు ఆయనకి అంటే ఇప్పుడు వంట కానీ ఇప్పుడు పిల్లల్ని చూసుకోవటం బాధ్యత మీరు తీసుకున్నారా మరి?
నేనే తీసుకున్నాను.
ఓకే, ఎందుకంటే ఇప్పుడు ఆయన గారు ఆ విద్యావంతులు చేశారు, ఉద్యోగం చేశారు సెక్రటరీగా, అప్పుడు పిల్లల బాధ్యత అంటే మీరే తీసుకున్నారా?
నేనే తీసుకున్నాను.
ఓకే, ప్రతిదీ మీరే తీసుకున్నారు. మీరు చదువు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే తను చదువుకున్నా చదువుకోలేదు, తను నిరక్షరాస్యురాలు. ఏమైనా ఇప్పుడు బాధ్యత అంతా పిల్లల బాధ్యత తీసుకున్నారు, ఇల్లు వాళ్ళు పని చేసుకోవటం కానీ వాళ్ళు కూలి పనులకే పోతారు. సో మా వాళ్ళు బాగా చదువుతారు అని బాగా విశ్వాసం ఉంచి పిల్లల్ని చూసుకోవటం, ఇల్లు చూసుకోవటం, పనికి పోవటం అంతా చేసి సారు విజయంలో ఆమె అనుకున్నారు. సో ఆమె గారికి కూడా మనం మన రాస్కో సాంబా ఛానల్ తరఫున సారీ thanks చెప్తున్నాం. మరి ఇప్పుడు సార్కి ఉద్యోగం వచ్చిందండి, ఇన్ని రోజులు కష్టపడ్డారు, ఉద్యోగం వచ్చింది కదా, ఇప్పుడు హ్యాపీనా?
హ్యాపీ.
చాలా హ్యాపీయా?
అవును.
ఓకే. యుగేందర్ గారు తన చిరకాల కోరిక, తన కళ సాకారం చేసుకొని స్కూల్ అసిస్టెంట్ సోషల్లో 8th ర్యాంకర్గా తన ఉద్యోగాన్ని సక్సెస్ అయినందుకు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ విభాగంలో ఉద్యోగాన్ని పొందినందుకు సో మనం ఆయనకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం.
Thank you, thank you, thank you sir.
Thank you sir. Bhanoth Yugender గారితో మాట్లాడాము. సో Kallurలో ఇప్పుడు 1-2 ర్యాంకర్స్ ఉన్నా మనం సార్ని ఎంచుకున్నాము. ఎందుకంటే సారు చాలా పేదరికంలో ఉన్నారు. వాళ్ళ నాన్నగారు నిరక్షరాస్యులే, 4th వరకు ఏమో చదువుకున్నారట, 5th class వరకు. వాళ్ళు ఒక గిరిజన బిడ్డ అయి ఉండి ఆయన ఓపెన్ లో 8th rank కొట్టారు. అంటే ఓపెన్ లోనే ఇప్పుడు ఆయన వెళ్ళిపోయేది కూడా ఓపెనే. అండ్ సార్ పేదరికం, పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలు, ఆయన చదువుకోవడానికి కూడా ఇంట్లో అనుకోలేదు. తర్వాత సార్ 2011లో ఎగ్జామ్ రాస్తే పంచాయత్ సెక్రటరీ పబ్లిక్ వల్ల మిస్టేక్ అయ్యి ఆయన మెరిట్లో ఉండి ప్రతిదీ ఆయన చేతికొచ్చి దగ్గరకు వచ్చిపోయింది. అసలు అటువంటి టైంలో చాలా మందికి నా దగ్గర నా చేత కాదు అని వదిలేసే సందర్భాలు. బట్ ఆయన గారు మాత్రం అవన్నీ అంటే నాకు వస్తుందా రాదా అనే ఫీల్ అసలు అది మనసులో పెట్టుకోలేదట. మనం చదివితే రిజల్ట్ అనేది తర్వాత అది వేరే అని ఆ రిజల్ట్ గురించి ఆయన పట్టించుకోలేదట. అండ్ ఆయన నిరంతరాయంగా చదివేదట. ఎప్పుడైనా ఆయన చెప్పేదంటే సార్ చెప్పేదంటే నిరంతరాయంగా చదవండి, రిజల్ట్ గురించి మీరు ఆలోచించవద్దు అని చెప్తున్నారు. పేదరికం ఏమి ప్రతిభకు అర్థం కాదంటున్నారు. సో సార్ ఇలా 8th rank కొట్టి మన Kallur మండలానికి, Khammam జిల్లాకి చాలా మంచి పేరు తెచ్చారు.
ఇటువంటి వాళ్ళు మనకి చాలా మందికి ఇప్పుడు ఉన్న యువత ఏంటంటే చాలా ఫాస్ట్ ఉంది, వాళ్ళు వెంటనే రిజల్ట్ కోరుకుంటున్నారు, ఏదైనా మాకు స్పాట్ కావాలంటున్నారు. కాబట్టి మరి సారు ఎప్పటి నుండో 2008 నుండి కష్టపడుతూ విజయం సాధించారు. ఆయనకి ఎప్పుడూ విజయం రావాలి, కానీ ఈ టైం దాకా ఎందుకు ఇట్లా అయిందంటే ఈయన చాలా మందికి ఇన్స్పిరేషన్ ఉండాలనే ఉద్దేశంతో అలా జరిగిందేమో. సో ఆయన ఫెయిల్యూర్స్ కానీ ఇలా ఆయన సక్సెస్ చాలా మందికి ఆదర్శప్రాయం కావాలనే ఉద్దేశంతోనే మనం మన Rasko Samba channel ఇక్కడికి వచ్చింది. అండ్ సార్ని మనం చిన్న సన్మానం కూడా చేస్తున్నాం. So congratulation sir. 2024 8th ranker Yugender గారిని మనం Rasko Samba channel ఆధ్వర్యంలో చిన్న సత్కారం చేద్దాం. Thank you sir.
Like, comment, and subscribe.